బట్ బట్ ఈ రోజు ఈ ఈవెంట్ స్పెషల్ గా నిజామాబాద్ లో చేస్తున్నామని అంటే కారణం మనం మాట్లాడుకోవాల్సింది శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ గురించి ముందుగా రామలక్ష్మణ్ అనేది ఫిక్షనల్ క్యారెక్టర్స్ మనం అప్పట్లోనే విన్నాము కానీ సాక్షాత్తు నా కళ్ళ ముందు కూర్చున్నారు ఒకరు దిల్ రాజు అయితే ఇంకొకరు శిరీష్ గా ముందుగా రామలక్ష్మణ్ అనేది ఫిక్షనల్ క్యారెక్టర్స్ మనం అప్పట్లోనే విన్నాము కానీ సాక్షాత్ నా కళ్ళ ముందు కూర్చున్నారు ఒకరు అయితే ఇంకొకరు శిరీష్ గా అందరికి నమస్కారం శ్రీముఖి రీసెంట్ టైమ్స్ లో నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్ లో పొరపాటున రామలక్ష్మణ్ ఫిక్షనల్ అనడం జరిగింది నేను ఒక హిందువుని నేను దైవ భక్తురల్నే అందులోను రాముని అమితంగా నమ్మేదాన్ని కానీ నేను చేసిన పొరపాటు వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తూ మీ అందరికీ క్షమాపణ కోరుతూ దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను జై శ్రీరామ్